Welcome to J P News.
ఉపాధి కార్యాలయం సమయ పాలన పాటించకుంటే సరెండ్ చేస్తామని హెచ్చరిక. ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్. ఉపాధి హామీ పనులకు సంబంధించి ఆయా గ్రామాల్లో జరుగుతున్న పనుల గురించి సమీక్షించిన ఆయన వచ్చే వారం చేపట్టబోయే పనుల గురించి సిబ్బందికి ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ప్రస్తుతం వ్యవసాయ పనులు ముగిశాయని, ఈ నేపథ్యంలో పనులు కోరిన ప్రతి కుటుంబానికి వంద రోజులు పనిని కల్పించాలని ఆదేశించారు. పని దినాలను పంచాయతీల వారీగా విభజించి ప్రతి ఫీల్డ్ అసిస్టెంట్కు టార్గెట్లను నిర్దేశించినట్లు పేర్కొన్నారు. టార్గెట్ ప్రకారం పనుల డిమాండ్లు పెట్టి ప్రతి గ్రామంలో కూలీలకు విధిగా పనులు కల్పించాలన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన కొలతల ప్రకారం పనుల్లో క్వాలిటీ, నాణ్యత ఉండేలా కూలీలతో పనులు చేయించాలన్నారు. కొన్ని పనులు ఉపాధి హామీలో వెనుకబాటు ఉందని, దీనిపై ఉపాధి హామీ సిబ్బంది నిర్లక్ష్యం చేస్తే ప్రభుత్వానికి సరెండ్ చేస్తామని హెచ్చరించి మెమో ఇచ్చామని చెప్పారు. ఉపాధి హామీ కార్యాలయంపై నిఘా పెట్టి లోపాలు చేస్తే కఠినంగా నిర్ణయాలు తీసుకోక తప్పదని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ చంద్రయ్య, ఈసీ తిరుపతయ్య, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, కంప్యూటర్ ఆపరేటర్లు పాల్గొన్నారు.
అదేవిధంగా బ్లాక్ ప్లాంటేషను, తర్వాత మల్బరీ బుష్ ప్లాంటేషను, తర్వాత percolation, roof top water harvesting structures, community soak pits, individual soak pits, ఇంకా అదర్ వర్క్స్ మొత్తం డెబ్బై ఎనిమిది అంటే ముప్పై ఆరు వర్క్స్ సంబంధించి డీటెయిల్స్ అనుకున్నారు. ముప్పై ఆరు రకాలైన వాటి గురించి, ముప్పై ఆరు కూడా కాదు, ఇరవై నాలుగు వాటి గురించి అనుకున్నారు. కొన్ని రకాల పనుల్లో అంటే దాదాపుగా ప్రోగ్రెస్ అయితే సైదాపురం మండలం బాగుంది. కొన్ని రకాల పనుల్లో టె టెక్నికల్ అసిస్టెంట్లు హాజరు వీటి విషయంలో గౌరవ పీడీ గారు టెలికాన్ఫరెన్స్లో సైదాపురం మండలం కొంచెం ఇంప్రూవ్ కావాలని చెప్పారు. ఆ మేరకు ఈరోజు టెక్నికల్ అసిస్టెంట్తో, ఈసీలతో, ఏపీఓలతో, స్టాఫ్తో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. వీళ్ళ సమయపాలన సరిగ్గా లేనట్టుగా గమనించడం అయింది. దీనికి సంబంధించి వీళ్ళకి మెమోల ద్వారా హెచ్చరిస్తున్నాము. ఇక్కడి నుంచి సమయపాలన పాటించకుండా ఉంటే ఖచ్చితంగా ఎవరైతే సమయపాలన పాటించకుండా ఇర్రెగ్యులర్గా ఉంటారో వాళ్ళని సరెండర్ చే జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అటు పనితీరు మార్చుకోవాలని ఇందుముఖంగా సిబ్బంది అందరినీ కూడా గట్టిగా ఆదేశిస్తున్నాం. పనితీరు మెరుగుపరచుకోకపోతే కఠిన చర్యలు ఉంటాయనేసి హెచ్చరించడం జరుగుతుంది.